ఈరోజు తెలంగాణ రాష్ట్రం ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు. ఒక దళిత స్పీకర్పై అమానుషంగా ప్రవర్తించిన సూర్యాపేట శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, అలాగే టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని వెంటనే వాళ్ళపై తగు చర్య తీసుకోవాలని, వాళ్ళ శాసన సభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన, రేవంత్ రెడ్డి గారి పక్షాన, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన షబ్బీర్ అలీ గారి నాయకత్వంలో కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఈరోజు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి ఈ యొక్క కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా సభ్య సమాజం తల వంచుకునే విధంగా వాళ్ళు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. గత పదేళ్లు ప్రభుత్వంలో ఉండి వారు చేయలేంది సుమారు పదిహేను నెలల కాలంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ బీద ప్రజలను ఆదుకుంటున్న కాంగ్రెస్ పార్టీని వాళ్ళు వారు విమర్శలు చేస్తూ లోపాయికారి ఒప్పందం ఒప్పందం చేసుకొని B J P T R S A team B టీమ్గా ఏర్పడి వారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ, కేంద్రంలో కానీ, రాష్ట్రంలో కానీ ముందట పతివ్రత మాటలు మాట్లాడుతూ వెనుకనేమో ఒప్పందం చేసుకొని చేస్తూ ఉన్నారు. బీద ప్రజలు, పేద ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మరి కేసీఆర్ని కానీ, కేటీఆర్ని కానీ, బీఆర్ఎస్ పార్టీని రాబోయే దినాల్లో అంతు లేకుండా చేస్తామని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న నాయకత్వం, షబీర్ అలీ నాయకత్వం, ఖబర్దార్ ఖబర్దార్. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా ప్రియతమ నాయకుడు ప్రభుత్వ సలహాదారు షబీర్ భాయ్ ఆదేశాల మేరకు ఈరోజు ఈ యొక్క నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అసెంబ్లీ సాక్షిగా రెండు రోజుల క్రితం జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకొరకంటే ఒక దళితులైనటువంటి సభాపతిని దుర్మార్గులు కేటీఆర్ గారు కానివ్వండి, జగదీశ్వర్ రెడ్డి గారు కానివ్వండి, అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా సిగ్గుచేటని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అసలు వీళ్ళ టీఆర్ఎస్ నాయకులకు టీఆర్ఎస్ కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ అసలు సిగ్గు శరముందని అడుగుతా ఉన్నాను. మీరు పది సంవత్సరాల క్రితం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిగా ఆ రోజు మీరు ప్రకటించారు ఒక దళితుని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి. దళితులు ముఖ్యమంత్రి చేయలేదు. అసలు మీకు దళితులు అంటే ప్రేమ లేదు, వాళ్ళంటే ఒక ఈర్ష, వాళ్ళ దళితులు బాగుండదని చెప్పి మీ యొక్క మీ యొక్క కృత నిశ్చయం. అదే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రా భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఖార్గే గారు ఇలా దళితుడు, ఇలా సభాపతి దళితుడు, ఇలా ప్రతి ఒక్కరి ఉప ముఖ్యమంత్రి దళితుడు. కాంగ్రెస్ పార్టీ నిర్ణయం ఎలా ఉంటుందంటే దళితులకు ప్రాముఖ్యత ఇస్తుంది. ఇలా మీరు సిగ్గు లేకుండా మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆరు నిమిషాలు కృషి చేస్తూ ఉంటే ఆయన పద్దెనిమిది గంటలు సుమారు పనిచేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజల కొరకు, రాష్ట్ర రైతుల కొరకు ఆర్థికంగా ఇబ్బందులున్నా, ఆర్థికంగా డబ్బులు లేకుండా ఎంతో కష్టపడి మంత్రిగా మంత్రిగా కానివ్వండి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు అంతా కష్టపడి పనిచేస్తూ ఉంటే మీరు పది సంవత్సరాలు పరిపాలించి ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసే దుర్మార్గులు మీరు. అటువంటి దుర్మార్గులు మాట్లాడే అర్హత మీకు లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మీరు మాట్లాడితే మరొకసారి మా కాంగ్రెస్ కార్యకర్తలను తరిమి కొట్టే అవసరం వస్తుందని తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి కేటీఆర్ కానివ్వండి, కేసీఆర్ కానివ్వండి, జగదీష్ రెడ్డి గారు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులు కానీ మరొకసారి మాట్లాడితే మేము నాలుగే వస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.